కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు పాండవ సైన్యం మీదకు భార్గవాస్త్రాన్ని వేస్తాడు. దాని పవరకు పాండవ సైన్యం భయపడి పరుగులు తీస్తూ ఉంటే అర్జునుడు, కృష్ణుడు అది దూరం నుండి చూసి, ఈ సమయంలో మనం కర్ణుడి ముందుకు వెళ్ళడం మంచిది కాదు అర్జున, మనల్ని చంపినా చంపేయవచ్చు అని కృష్ణుడు అర్జునుడితో అంటాడు. అప్పుడు అర్జునుడు ఇలా వివరిస్తాడు, మధ్యాహ్న కాలంలో ఆ సూర్యుడు ఎలా వెలిగిపోతున్నాడో ఇప్పుడు కర్ణుడు అంతటి తేజస్సుతో వెలిగిపోతున్నాడు. అయితే మన రథాన్ని వెనక్కి తిప్పు కృష్ణ అని అర్జునుడు అంటాడు. అప్పటికి కర్ణుడి చేతిలో ఓడిపోయిన ధర్మరాజు గుడారంలో ఉండగా అక్కడికి అర్జునుడు కర్ణుడిని ఓడించి వచ్చాడని అనుకుంటే అర్జునుడే ఓడిపోయి రావడంతో కోపంలో గాండీవాన్ని కృష్ణుడికి ఇచ్చి యుద్ధం చేయమంటాడు ధర్మరాజు. గాండీవాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయమని ఎవరైతే అంటారో వాళ్ళని చంపేస్తా అని ప్రతిజ్ఞ చేసిన అర్జునుడు ధర్మరాజు మీదకు కత్తితో వెళ్తూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ ఆపుతాడు. భయం అంటే ఏంటో తెలియని అర్జునుడికి ఆ రోజు భయం అంటే ఏంటో తెలిసేలా చేశాడు కర్ణుడు.
Please like our video and subscribe our channel for more videos.